Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు చాలా సింపుల్గా త్వరగా అయ్యే ఒక మంచి రెసిపీని చూపిస్తున్నాను. ఇంట్లో ఎటువంటి vegetables లేనప్పుడు దీన్ని డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని సోయా న్యూట్రిఫ్లెక్స్ అని అంటారు, లేదా mealmaker granules అని కూడా అంటారు. చూడండి, ఇలా ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నెలో వస్తానికంటే ఎక్కువ వాటర్ పోసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఇలా చిన్న చిన్న బబుల్స్ రావాలి, గోరు అంతే అండి, మరి ఎక్కువగా కాదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ నేను 2 కప్స్ mealmaker గ్రాన్యువల్స్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టుకున్న తర్వాత ఇలా చిల్లులుగా ఉండే దాంట్లో వడబోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను సాజీరాను లేదా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకును వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను ఎండు కారంని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను నా స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకుంటున్నా, మీరు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వడబోసి పెట్టుకున్న సోయా గ్రాన్యువల్స్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా త్వరగా అయ్యే మీల్ మేకర్ గ్రాన్యువల్స్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. Thanks for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.